నిమిషం.
ఎన్ని సంస్థలు మాకు ఇస్తామని చెప్పారు?
జేడీ శీలం గారు ఆ రోజున
ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ కానీ ఇండస్ట్రియల్ ఇన్స్టిట్యూషన్స్ కానీ ఎన్ని తీసుకొస్తున్నారు?
కీలకమైన కేంద్ర మంత్రి హోదాలో కూడా ఉన్నారు.
ఏమి ఇచ్చారు చెప్పండి?
కీలకమైన కేంద్ర మంత్రి నాన్నగారు ఒక్క నిమిషం, కీలకమైన కేంద్ర మంత్రి హోదాలో కూడా ఉన్నారు జేడీ శీలం గారు ఫైనాన్స్ మినిస్టర్గా.
3, 4
ఏం చెప్తారు ఇప్పుడు మళ్ళీ 10 ఏళ్ల తర్వాత శీలం గారు మళ్ళీ ఈ ఎజెండాని తీసుకుని మళ్ళీ కాంగ్రెస్ పార్టీని ఏదో రివైవ్ చేయాలి అనేటువంటి ప్రయత్నం చేస్తున్నారా?
లేదు మురళి గారు, నాని గారికి రఘునందన్ గారికి నమస్కారం. వీక్షకులందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. ఏమండి, ఈరోజు ఎందుకు మురళి గారు కరెక్ట్గా చెప్పారు, ఎందుకు మరలా అదే ఎందుకు మళ్ళా తీసుకొచ్చామని మేము అంటున్నామంటే, 9.5 సంవత్సరాలు బీజేపీ ప్రభుత్వం ప్రజలు చూశారు ఆంధ్ర వాళ్ళు. అదేవిధంగా 5 సంవత్సరాలు తెలుగుదేశం చూశారు, 4.5 సంవత్సరాలు వైసీపీ ప్రభుత్వం చూశారు. కాంగ్రెస్ అధికారంలో లేదు. కానీ ఆ రోజు <clears throat> తప్పని పరిస్థితుల్లో తెలుగుదేశం వారు రైటింగ్లో ఇచ్చారు, ఒక కమిషన్ పెట్టి వాళ్ళ కమిటీని వేసి ఎర్రన్నాయుడు గారు, తర్వాత వారి ఫైనాన్స్ మినిస్టర్ యనమల రామకృష్ణ గారు, తర్వాత మా నాయకుడు కాంగ్రెస్ ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారి సమాధి దగ్గర ఆర్టికల్ 3 ప్రకారం మీరు చేసుకోండి, మేము ఇచ్చేది కాదు, మేము ఇచ్చేది లేదు, ఆపేది లేదని చెప్పి వైసీపీ వారు రైటింగ్లో ఇచ్చారు. ఎక్సెప్ట్ సిపిఎం అన్ని పార్టీలు ఇచ్చాయి. ఆఖరిలో కాంగ్రెస్ పార్టీ ఒప్పుకుంది.
మేము ఆపేది లేదని చెప్పలేదండి.
ఎస్, బీజేపీ వాళ్ళు ఓకే, 1 సెకండ్ ప్లీజ్. మీరు ఈ లెటర్స్ నాని గారు, నా దగ్గర తప్పు ఉంటే మీరు మాట్లాడేటప్పుడు సవరించండి, there is no problem. నేను తప్పు మాట్లాడితే మీరు సవరించండి.
లేలే, మీరు అంటే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన దాన్ని మీరు వేరేగా చెప్తుంటే అది కరెక్ట్ కాదండి. అలా కాదు, మేము చెప్పింది అధికారం మీ చేతిలో ఉంది, మా ఒపీనియన్ ఎందుకు అని చెప్పామని చెప్పాం.
అంటే అర్థం ఏమిటి? మీరు చేయమనే కదా చెప్పండి, అర్థం ఏమిటి చెప్పండి. Anyway, let us forget it.
చేయమని ఎందుకు చెప్తాం? మేము అడ్డుకుని ఉద్యమం పోరాటం చేశాంగా.
ఇప్పుడు సరే సరే, మీరు చేసిన పోరాటం నాన్నగారు నేను చూశాను, నేను సాక్షాత్
Let us forget it ఏంటి సార్, అసలు జరిగింది వ్యవహారమే అక్కడ కదా, గొడవంతా కూడా కాదు కదా శీలం గారు, ఇష్యూ అంతా కూడా అక్కడే ఉంది కదా.
చెప్పనివ్వండి.
ఇప్పుడు ఎన్టీపీసీలో ఇంతకుముందు నాన్నగారు ఒక పాయింట్ రైజ్ చేశారు, ఎన్టీపీసీలో వాటాలో భాగంగా తెలంగాణకి సంబంధించినంత వరకు కాదు కాదు, తెలంగాణకు సంబంధించినంత వరకు కొన్ని చట్టపరమైనటువంటి బలాన్ని ఆ రోజు విభజన బిల్లులో తెలంగాణకి సమకూర్చారు.
let నన్ను చెప్పనివ్వండి. ఆహా మురళి నన్ను no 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 I object, no no Murali గారు ప్లీజ్ నో. నన్ను
కానీ అదే చట్టంలో ఆంధ్రప్రదేశ్కి అటువంటి చట్టపరమైనటువంటి హామీలు ఇవ్వలేదు, కేవలం on the floor of the house తప్ప అన్నది ఈ రోజున బీజేపీ కానీ టీడీపీ కానీ వైఎస్ఆర్సీపీ కానీ అందరూ మిమ్మల్ని తిడుతున్నమాట.
ఇదిగో
శీలం గారు,
ఎవరన్నా తిట్టడానికి కాదండి, మీరు తిట్టారు, వాళ్ళు తిట్టారు, అందరు తిట్టారు. తెలుగుదేశంలో అధికారంలో తీసుకురావాలని చెప్పి పగలు రాత్రేమో అక్కడ స్నేహాలు చేశారు వారితో హైదరాబాద్లో. ఇక్కడ వచ్చేమో కేడీ మంత్రులు, కిలాడి మంత్రులు అని చెప్పారు. 600 మంది చనిపోయి ఒక 3 సంవత్సరాల నుంచి అష్యూరెన్స్ ఇచ్చినప్పుడు అందరూ ఒప్పుకున్నట్టా లేదా? సరే, మా మీద బట్ట కాల్చి మా మీద వేశారు, 10 ఏళ్ళు శిక్షించారు. We accepted the defeat and we accepted the people's verdict. ఇప్పుడేంది మేము అడుగుతుంది ఒకటే, మీరు 4.5 సంవత్సరాలు మీరు ఇక్కడ ఉన్నారు, అక్కడ ఉన్నారు, 9 ఏళ్ళు బీజేపీ వాళ్ళు ఉన్నారు. ఏమైనా చట్టంలో లొసుగులు ఎక్కడ చూపించమనండి, వాళ్ళు సవరించవచ్చుగా. ఏమన్నా ప్రజల మీద ప్రేమ ఉంటే ఎంతసేపటికి కుంటి సాకులు చెప్పి తప్పుకుంటారండి. ఒకటి ప్రత్యేక హోదా ఇవ్వాలని చెప్పి 5 ఏళ్ళు ఇస్తామంటే ఆ రోజు 5 ఏళ్ళు కాదు 10 ఏళ్ళు అని అన్నట్టు పెద్ద మనుషులు మీరు వెంకటేశ్వర స్వామి సాక్షిగా ప్రామిస్ చేసినటువంటి వారు ఏమయ్యారు ఈరోజు? ఎందుకు ఇవ్వలేదు ప్రత్యేక హోదా? మీరు ఫైనాన్స్ కమిషన్ అడ్డం చెప్తారా? మీరు finance commission terms of reference ఎవరండి చేసేది? గవర్నమెంటే కదా. అది పార్లమెంట్లో అందరి సమక్షంలో అన్ని పార్టీలు ఒప్పుకున్నటువంటి ఒక పవిత్రమైనటువంటి ఆ స్థలంలో పార్లమెంట్లో సాక్షాత్ ప్రధాన.
బీజేపీ వరకు గడిచిన 10 ఏళ్ళుగా అధికారంలో ఉన్నటువంటి బీజేపీ వరకు, శీలం గారు గడిచిన 10 ఏళ్ళుగా అధికారంలో ఉన్న బీజేపీ వరకు చెప్తున్నటువంటి మాట అది ముగిసిపోయిన అధ్యాయం.
1 minute, let me complete, I'm sorry. Yeah,
దాని బదులు ఆల్రెడీ ఇవ్వాల్సినటువంటి ప్యాకేజీలు ఆల్రెడీ ఏపీకి ఇచ్చేసాం.
ఎవరండి?
అది తెలుగుదేశం హయాంలోనూ ఇచ్చాం, ఇప్పుడు వైఎస్ఆర్సీపీ హయాంలోనూ ఇచ్చాం, కాబట్టి అది ముగిసిపోయింది, దాని గురించి గొడవే లేదు ఇప్పుడు ఇక అన్నది వారి మాట.
బీజేపీ కాదు, మేం.
మీరేమో అధికారంలోకి వస్తే మళ్ళీ ఇస్తామంటారు, ఎలా సాధ్యం అవుతుంది?
మీరు చెప్తే ఎట్లా ఊరుకుంటామండి?
కేవలం రాజకీయం కోసం కదా.
అరే ఎందుకు సాధ్యం కాదండి? రాజకీయం కాదు, ఇచ్చి తీరుతాం, ఇచ్చి తీరుతాం. ఇవ్వటానికి ఆటంకాలేం లేవు. రాజ్యాంగ పరంగా మీరు చూసినట్టయితే ఎట్టి ఆటంకాలు లేవు. వీళ్ళు కావాలని రాజకీయం చేస్తూ రాష్ట్రానికి ఇవ్వకూడదని ఉద్దేశంతో చేస్తున్నటువంటి ఒక దుశ్చర్య అని చెప్పి నేను అంటున్నా.
ఓకే.
Not only that, మళ్ళా వీళ్ళందరూ పొత్తులు పెట్టుకొని మళ్ళా 5 ఏళ్ళు ఇదే అంధకారంలో కాంగ్రెస్ ఉంచుతారా? అమరావతి ఎందుకు? వీళ్ళు ముగ్గురు నాకు సమాధానం చెప్పాలి. ఎందుకు అమరావతిని భ్రష్టు పట్టించారు? ఎందుకు పోలవరం నిర్మాణం చేయలేకపోయారు? ఎందుకు విశాఖపట్నం ఉక్కు ఫ్యాక్టరీ ఎవరో పరం అవుతుందని భయంగా ఉంటే ఎందుకు ఆపలేకపోయారు వీళ్ళు?